ఒక పన్నాగం ప్రకారం మాకు సంబంధించినటువంటి కార్యకర్తల్ని కొంతమందిని టార్గెట్ చేసి పెట్టుకున్నటువంటి విషయం అందరికీ తెలుసు. మరి దాంట్లో భాగంగానే రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల సుమారుగా ఆ ప్రాంతంలో పెద్దలంక సుబ్బారావు, ఇతను తెలుగుదేశం పార్టీలో దాదాపు ఒక రెండు సంవత్సరాల క్రితం మొట్టమొదటిగా చేరింది వీళ్ళే తెలుగుదేశం పార్టీలో, శరత్ వాళ్ళ కుర్రోళ్ళు వాళ్ళందరూ. ఆ రోజు నుంచి పార్టీకి కమిటెడ్గా వర్క్ చేస్తున్నారు, పార్టీ కోసమే మా కార్యక్రమంలో పాల్గొంటూ నడుస్తూ ఉన్నారు. రాత్రి వైసీపీకి చెందినటువంటి కొల్లిపర పూర్ణచంద్రరావు ఎలియాస్ బుల్లబ్బాయి, అతను ఈ సుబ్బారావుని ఇదే సెంటర్లో, సినిమా హాల్ సెంటర్లో నానా దుర్భాషలు ఆడటమే కాకుండా ఎదురు రొమ్ముల్లో పెట్టి గుద్ది కింద పడేశాడు. ఏంటి దీని పూర్వం ఎందుకు ఏం జరిగింది అని అంటే, వాస్తవంగా వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో ఉంటే వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితి. వాళ్ళు వైసీపీలో ఉన్నారు మొదటి నుంచి. ఆ దీన్ని ఏ రకంగా ఎక్కడ సమయం సందర్భం దొరుకుతుందా అని చెప్పని ఇన్నాళ్ళు ఎతికి ఎతికి దొరకని నేపథ్యంలో రాత్రి అదును చూసుకుని కొట్టడం జరిగింది. ఎందుకు కొట్టారు అని అంటే, భట్టిప్రోల్లో రజకులకు సంబంధించినటువంటి చెరువు ఒకటి గ్రామ పంచాయతీదే సంబంధించిన చెరువు అది. దాన్ని వార్షికంగా ఏం చేస్తామంటే ఆ రజక సంఘానికి లీజుకి ఇస్తాం పంచాయతీ తరఫున. వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళు ఆ చెరువుని లీజుకు తీసుకుని దాన్ని సాగు చేసుకుంటూ ఆ సంవత్సరం ప్రతి సంవత్సరం పంచాయతీకి కట్టాల్సినటువంటి కౌలు పంచాయతీకి కట్టుకుంటూ ఆ సంవత్సరం దాంట్లో వచ్చే ఫలసాయం లాభం కానీ నష్టం కానీ వాళ్ళ సంఘం తరపున ఎవరో ఒక వ్యక్తికి ఇచ్చుకుని చేసుకుంటూ ఉండేది పరిపాటి. అది ఇవాళ కాదు, అనాదిగా పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం. రజక సంఘానికి భట్టిప్రోలుకి సంబంధించి రజక సంఘానికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి ఇతని పేరుతోనే ఆ సంఘం పేరుతో పంచాయతీలో డబ్బులు కట్టడం జరుగుతుంది. కట్టి వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చుకోవటం, ఆ వచ్చే ఫలసాయంలో ఏదో ప్రతి సంవత్సరం కూడా ఇంటికి ఒక కిలో కిలో చేపలు ఇవ్వటం అనేది ఒక పరిపాటి ఉందంట గతం నుంచి, ఈ పట్టే టైంలో చేపలు పట్టే సమయంలో. ఆ విషయంగా మరి గత సంవత్సరం పాడుకున్నటువంటి వ్యక్తి ఈ సంవత్సరం పాటలోపు కిలో కిలో చేపలు ఇవ్వాలి, ఆ ఎందుకు ఇవ్వలేదు అనేటటువంటి విషయం మీద నిగ్గదీసి మాట్లాడినటువంటి నేపథ్యంలో నువ్వెవడరా అసలు మమ్మల్ని, అతను సంఘ ప్రెసిడెంట్, అతను రజక సంఘానికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి రజక సంఘానికి సంబంధించిన సమస్య అడగటంలో తప్పే ఉంది. ఆ దీంతో అతను అడిగితే నువ్వు ఎవడరా అడగటానికి అని చెప్పని ఎదురు రొమ్ముల్లో పెట్టి గుద్ది కింద పడేయటం జరిగింది. సరే, ఓర్చుకున్నాడు. మనం తొందరపడి ఇవాళ ఉన్న పరిస్థితులు మనం తొందరపడటం కరెక్ట్ కాదని ఓర్చుకుని లెగిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్తూ ఉంటే చెరువు మూల మీద ఇద్దరు వ్యక్తులు ఎదురొచ్చి, ఎవరాళ్ళు, అటు కోటేశ్వరరావు అంట ఒకడు, ఇంకొకడు ఏమన్నా హోటల్ సీన్ అంట, వీళ్ళిద్దరూ బండి మీద ఎదురొచ్చి చెరువు మూల మీద పట్టుకుని కొట్టడం జరిగింది.
ఇంతలోకి ఈయన వెనక వీళ్ళు వీళ్ళ కుర్రోళ్ళు స్టేషన్కి వెళ్తున్నారు పద అని చెప్పని వాళ్ళు వెనక బయలుదేరి వస్తూ ఉంటే స్టేషన్ మన పిహెచ్సి మూల మీద జరిగినటువంటి రెండో సంఘటనలో వాళ్ళు ఇతను కొట్టడానికి వచ్చి రాడ్లు తీసుకొచ్చి, ఇదంతా కూడా ఏంటంటే ఒక ప్లానింగ్ ప్రకారం జరిగిందేమో అనేది అనిపిస్తూ ఉంది. ఇలాగే ఈ ఈ పరంపర ఇట్లా కొనసాగిస్తారా భట్టిప్రోలు గ్రామంలో? అంటే ఇంకా వీళ్ళే అధికారంలో ఉన్నారనుకుంటున్నారా? చింత సచ్చినా పులుపు సావలేదని చెప్పని అధికారం పోయి ముండమోసి పదకొండు మందితో ఏం చేయాలో అర్థం కాకుండా ఓ పక్కన మొండమోసిన దానిలాగా పక్కన కూర్చున్నటువంటి పార్టీలో వీళ్ళు ఏదో చలాయించాలని చూడటం ఎంతవరకు కరెక్ట్? ఇవాళ ఇదే పరంగా మేము కూడా అదే రకంగా మా వీళ్ళు మిగులుతారా? ఏం చూసుకుని వీళ్ళకి ఈ రకమైనటువంటి అహంకారం? ఒక రజక సంఘానికి సంబంధించిన బీసీ నాయకుడిని అన్యాయంగా కొట్టడం ఒక ఎత్తు అయితే, కుల సంఘానికి సంబంధించిన విషయం మీద మాట్లాడుతుంటే కొట్టడం ఒకటి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడానికి వెళ్తూ ఉంటే మధ్యలో దారిలో పట్టుకుని మళ్ళీ అక్కడ కొట్టడం రెండో సంఘటన. అంటే ఇవాళ ఆయన్ని టార్గెట్ చేశారు, ఇంకా రేపు ఎవరిని ఏ రకంగా టార్గెట్ చేసి, అంటే వీళ్ళు అధికారంలో ఉన్నామనుకుంటున్నారా? ఇంకా ఏంటి దమనకాండ ఏంటి, ఈ అరాచకం ఏంటి? ఇంకా చేశారు ఐదేళ్లు మీ అరాచకం అంతా చూసే ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఇంకా గుర్తు ఆ బుద్ధి తెచ్చుకునేటటువంటి పరిస్థితి కనపడకపోతే దీనికి తగినటువంటి మూల్యం అయితే చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోజున మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కొట్టినటువంటి దానికి మేము ఇప్పుడు సామూహికంగా వెళ్ళి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయటమే కాకుండా దీని మీద మా అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్తాం. తీసుకెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి సూచనలు ఏదైతే ఉంటుందో దాని ప్రకారం మేము భవిష్యత్తులో ముందుకెళ్ళాలనేదే మా అభిప్రాయం. అయితే దౌర్జన్యం చేయాలనేది మా ధ్యేయం కాదు. ఎంతవరకు చట్టపరంగా శిక్షించడానికి అవకాశం ఉంటుందో అంతవరకు చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగానే మా ఆలోచన నడుస్తుంది. ఇంకా ఊళ్ళో కొన్ని కొన్ని ఈ చేసినటువంటి అరాచకాలు ఉన్నాయి. ఈ అరాచకాలన్నిటికీ, అవినీతులకి, ఈ చేసినటువంటి దుర్మార్గపు చర్యలన్నిటికీ కూడా తప్పనిసరిగా వాళ్ళు చేసిన దానికి చట్ట పరిధిలో ఏ రకంగా శిక్షించడానికి అవకాశం ఉంటుందో ఆ రకంగా శిక్షింప చేసే విధంగా మేము గట్టిగా పనిచేస్తాం. మా కార్యకర్తలను మేము రక్షించుకుంటాం. ఇంకా మేము తన్నులు తినే స్థితిలోకో లేకపోతే చావు కొట్టించుకునే స్థితిలోకో వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. మా నాయకులు కూడా మాకు గట్టిగా ధైర్యం ఇచ్చి నిలబడండి, మీరే భయపడాల్సిన అవసరం లేదనేటటువంటి ఒక భరోసా కూడా మా దగ్గర ఉంది. అన్యాయంగా మేము వెళ్ళం, అక్రమంగా మా మీదకి వస్తే వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి అయితే ఉండదు. చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు వాళ్ళని గట్టిగా తీసుకుంటాం. పోలీసుల ద్వారా కావచ్చు, కోర్టు ద్వారా కావచ్చు, మరో రకంగా కావచ్చు. మా కార్యకర్తలను అయాచితంగా ఎవరు మాట్లాడినా ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఏదైనా మా వాళ్ళు తప్పు చేస్తే తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురండి. మా కార్యకర్తలనైనా సరే మేము మందలిస్తాం. అలాంటి తప్పు జరగకుండా చూస్తామే కానీ మీరు ఇంకా అధికారంలో ఉన్న భ్రమలో ఉండి ఆ మగతలో నుంచి బయటికి రాకుండా మా మీద దాడులు చేస్తామంటే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు.
ఎనిమిదిన్నర సమయంలో పార్వతీ హాల్ దగ్గర మేమందరం కూర్చొని ఉంటే కొల్లిపర బుల్లబ్బాయి ఆయన వచ్చి కావాలని చెప్పి గొడవ పెట్టుకొని మీద చేయేసి కింద పడేసి కొట్టడం జరిగింది. దేని గురించి అంత గతంలో కూడా మా మీద ఆయనకి ఎన్నో కక్షలు ఉన్నాయి. ఇంటి మీద పోలీసులను పంపించి ఇంట్లో గన్నులు ఉన్నాయి, కత్తులు ఉన్నాయి అని చెప్పి దాడులు చేయించాడు. సరే, కొట్టిన తర్వాత వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని స్టేషన్కి వెళ్తున్నా నేను. వెళ్ళేటప్పుడు కరెక్ట్గా మన పశువుల హాస్పిటల్ దగ్గర గోలి సీనుబాబు, మోర్ల కోటయ్య వీళ్ళిద్దరూ ఆపి, ఏంట్రా మా వాడి మీదకి వచ్చావు నువ్వు అని చెప్పి నా మీద పట్టబోతు కొట్టి రెండు దెబ్బలు వేసారు కింద పడేసి. ఈ లోపు వెనకాల నుండి మా వాళ్ళు వస్తుంటే వాళ్ళని చూసి వాళ్ళు పారిపోయారు. ఈ లోపు ఇక రేపల్లి వెళ్ళిపోయి ముందు హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి నన్ను రేపల్లి తీసుకెళ్లారు. దీని మీద గట్టిగా చర్య తీసుకోవాలి, అందరికీ అదే విజ్ఞప్తి.
మీకు గతంలోనే గొడవలు ఉన్నాయా? కక్ష సాధింపులు ఉన్నాయా?
ఆ గతంలో కూడా ఉన్నాయండి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులో కూడా నేను లీజు కట్టిన తర్వాత చెరువుకి మీరు ఖాళీ చేయాలి, మేము ఇంజిన్లు పెడతాం, ఇంజిన్లు పెట్టి మేము ఖాళీ చేస్తామని చెప్పి మోర్ల కోటయ్య, గోలి సీనుబాబు అన్నారు. వాళ్ళకి అసలు ఎటువంటి సంబంధం లేదు దాని గురించి. వీళ్ళు ఇంజిన్లు పెట్టి ఖాళీ చేయాల్సిన అవసరం ఏంటి అది కూడా అడిగినందుకు అవి అవన్నీ మనసులో పెట్టుకొని వీళ్ళు ఇవాళ దాడి చేయడానికి జరిగింది. రాత్రి దాడి చేయడానికి కారణం అదే. అంతకుముందర అదే కాదు, ఇంటి మీద కూడా దాడి చేయించారు. వేరే కేసుల్లో కూడా నన్ను రెండు కేసుల్లో ఇరికిచ్చారు వీళ్ళు. ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ఇది మనసులో ఉంచుకునే రాత్రి దాడి చేశారు.
గత పలుమార్లు మీపై దాడికి యత్నించారు అన్నారు. కత్తులు గన్నులు ఉన్నాయన్నారు. మీరు గతంలో కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేకపోయారు?
ఎస్ఐ అని వీళ్ళు వచ్చారు, కంప్లైంట్ ఇచ్చేది వచ్చి అడిగితే మీ మీద కంప్లైంట్ ఎవరు ఇచ్చారంటే గోలి సీనుబాబు, మోర్ల కోటయ్యాను, ఈ బుల్లబ్బాయి వీళ్ళే పంపించారు నీ ఇంటి మీద దాడికి, ఇట్లా గన్నులు ఉన్నాయి, కత్తులు ఉన్నాయని చెప్పి ఆ రోజున ఉన్న ఎస్ఐ గారు చెప్పారు. నేను సామాన్యుడు అని చెప్పి నా మీద ఇట్లా దాడి చేస్తానికి పంపించి మీరు ఎన్ని ఉన్నాయని చెబుతున్నారు, రేపు ఇంకోటి చేస్తారు మీరు అని చెప్పి కంప్లైంట్ తీసుకోమని చెప్పి ఇస్తే వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోలేదు తీసుకోలేదు.
అధికారులు కంప్లైంట్ తీసుకోలేదు. ఓకే.